సూర్యుడు ఉదయించక ముందే గుండాలు, కిరాతకులు, నరహంతకులు కామ్రేడ్ సామినేని రామారావు గారిని అత్యంత కిరాతకంగా పొడిచి చంపారు. సూర్యోదయానికల్లా రామారావు గారు రక్తంతో పాతర్లపాడు ఎర్రబడింది. చంపినటువంటి గుండాలు ఇప్పటికీ తొమ్మిది రోజులైంది, అసూకి లభించడం లేదు. మూడు బృందాలు వేసాము, నాలుగు బృందాలను పంపాము, వెతుకులాడుతూ ఉన్నారు. ఎందుకు దొరకలేదు ఇప్పటిదాకా? అయ్యా, చంపిన వాళ్ళు ఊళ్ళోనే ఉంటే మీరు దేశమంతా వెతుకులాడితే ఎక్కడ దొరుకుతారు? అదే చెప్పిన పోలీసు వారికి, జేబులో తాళం చేపెట్టుకుని ఊరంతా ఎతికినట్టు దొంగల్ని, హంతకుల్ని, కిరాతకుల్ని ఊళ్ళో ఉంచుకొని ఊళ్ళో విచారించకుండా మీరు ఎన్ని బృందాలు వేసుకొని దేశం తిరుగుతూ వచ్చే ఫలితం ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నాం. చాలా పథకం ప్రకారం ఈ హత్య రాజకీయ హత్య. ఇది రాజకీయంగా ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో సిపిఎం పార్టీని ఎదుర్కోలేక ఈ గ్రామంలో తమ అరాచకానికి, అక్రమాలకి అడ్డం తొలగించుకోవాలని చెప్పంటే సామినేని రామారావు గారిని హత్య చేస్తే మాకు అడ్డు ఉండదని చెప్పి ఒక చాలా పథకం ప్రకారం పెద్ద తర పెద్ద మాఫియా తరాలో కుట్ర చేసి పథకం వేసి చాలా రోజులుగా చేసినటువంటి ప్రయత్నం. ఒక్కరోజు జరిగింది కాదు, ఇది అనుకోకుండా జరిగిన ఘర్షణలో జరిగిన కాదు, చాలా పథకం ప్రకారమే చాలా కుట్రలు చేసి చాలా పై స్థాయిలో చేసిన పథకం తప్ప ఇది సాధారణమైన హత్య కాదు. ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి హత్య ఇది. చాలా పకడ్బందీగా ఎటువంటి ఆనవాళ్ళు కూడా దొరకకుండా, తమ చేతికి మట్టి లేకుండా, తమ మీదకి రాకుండా జాగ్రత్త చేసిన కుట్రలో భాగం ఈ హత్య అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, హత్య చేసినటువంటి పది నిమిషాల్లోనే అరడజన్ కథలు అల్లారు, అరడజన్ కథలు గ్రామాల్లో పంపించారు. మన పార్టీ ప్రియతమ నాయకులు, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇందాక గోపాలరావు చెప్పాడు, ఇది రాజకీయంగా జరిగిన హత్య కాదు, ఇది ఎవరికి వా రామారావు గారికి కుటుంబ తగాదాలు ఉన్నాయి, ఆస్తి తగాదాలు ఉన్నాయి, వ్యాపార తగాదాలు ఉన్నాయి అని కథలల్లి పంపించేశారు. చంపిన వాళ్ళే ముందు వచ్చి చూశారు. ఈ ఊళ్ళో హత్య జరిగిన సంగతి సిపిఎం పార్టీ అభిమానులందరూ తెలియకముందే చంపిన వాళ్ళకి తెలుసుద్ది, ముందు ముందే వచ్చి పరామర్శిస్తారు.
ముందే కథలు వెళ్తారు. పోలీసులు కూడా రాకముందే ఊళ్ళో జిల్లా అధికారి సిపి గారు ఊరికి వస్తాడు. మీరు రిప్రజెంటేషన్ చేస్తామయ్యా, రామారావు గారిని హత్య చేశారని చెప్పండి. మీరెవరు చేయడానికి? ఇది రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయాలు కాదు ఇది. ఏం తెలుసు ఆయనకి? జిల్లా పోలీస్ అధికారికి విచారించకుండానే రాజకీయ హత్య కాదని చెప్పేటువంటి సమాచారం ఎవరిచ్చారు ఆయనకి? ఆయన ఆ మాట చెప్తాడు. ఇంకా సివిల్ డ్రెస్సులు చాలా మంది పోలీసు వారు పది రకాల కథలు మేయడం మొదలు పెట్టారు ఊళ్ళో ప్రజల్లో గందరగోళం సృష్టించడానికి. ఎంత పకడ్బందీగా చేస్తే ఆరు గంటలకు మర్డర్ జరిగితే ఆరున్నరకే భట్టి విక్రమార్క గారు ఇక హత్యను ఖండిస్తూ పేపర్ స్టేట్మెంట్ ఇస్తాడు. ఆరున్నరకే రామారావు గారిని హత్య చేసింది రాజకీయాలు కాదట, వాళ్ళ కుటుంబాలట, బంధువులట, చుట్టాలట, వ్యాపారస్తులట అని చెప్పి కథలు వెళ్తారు. మరి ఈనాటి వరకు ఎందుకు పట్టుకోలేకపోయారు? మీరు చేసిన విచారణ అదే చేశారు. పోలీసు వారు ఇప్పటిదాకంతా కూడా ఈ హత్య చేసినటువంటి నరహంతకులు అల్లిన కథలన్నీ నమ్మి ఆ కథల్లో మీరు చుట్టూ తిరుగుకుంటూ విచారణ చేశారు. మరి ఎందుకు తేల్చలేదు? రామారావు గారికి వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ గొడవలు, ఆస్తి తగాదాలు ఉంటే తేల్చాలిగా. ఇప్పటిదాకా మీరు మీరు ఇప్పటిదాకా విచారించారుగా, ఎందుకు ప్రకటించలేదు? ప్రకటిస్తే అంటే మొత్తం ప్రజల్ని పక్కదారి పట్టించడానికి, హంతకుల్ని రక్షించడానికి, నేరస్తుల్ని రక్షించడానికి చేసిన ప్రయత్నం ఇది. రామారావు గారు ఏం చేశాడు? ఏమైనా నేరం చేశాడా? ఎవరు ఆస్తిని లాక్కున్నాడా? ఎవరు గెట్టను దున్నాడా? ఎవరికన్నా అప్పెగ్గొట్టాడా? ఎవరి భూములను లాక్కున్నాడు? ఊళ్ళో దౌర్జన్యంగా ఉన్నపోయి ఆ కారణంగా అక్రమంగా కొట్టాడా? ఏం చేశారు రామారావు గారు? యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో దాదాపు ఈ గ్రామానికి నలభై సంవత్సరాలు పైగా ప్రజలకు సేవ చేశాడు. పేదల తరపున, దళితుల తరపున, అట్టడుగు వర్గ వర్గాల తరపున, వ్యవసాయ కార్మికుల తరపున, పాలేర్ల తరపున, రైతుల తరపున నిలబడ్డాడు. గ్రామ అభివృద్ధి, ఈ ఈ మనం కూర్చున్న రోడ్డు, ఈ రోడ్డు మీకు వెళ్ళి పోవాలంటే మొఖాల్లో పొడుగుండేది ఈ కాలంలో. ఇలాంటి ఊరిని రోడ్లు ఎడల్పు చేసి, ఇల్లు జరిపించి, రోడ్లు వేసి, కాలనీలు కట్టించి, ఇల్లు ఇల్లు మంజూరైతే స్థలం ఇచ్చేవాడు రాకపోతే నా భూమి ఇస్తా అని చెప్పి ముందుకు వచ్చి ఇరవై ఎకరాల భూమి కూడా ఇచ్చి బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ కట్టేయడానికి రామారావు గారు చేసినటువంటి త్యాగం చిన్నదా? అంటే ఆయన ఊరికి బాగు చేస్తే, ఊరిని అభివృద్ధి చేస్తే, పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తే, పేదల కోసం నిలబడితే, కూలీ రేట్లు పెంచాలంటే కూలీ రేట్లు పెంచడం కోసం పోరాటం చేస్తే ఆయన చంపుతారా? ఆయన ఎప్పుడూ చంపాలని చూశారు, ఇప్పుడే కాదు, నలభై ఏళ్ళ నాడే ఆలోచన చేశారు, అనేక ప్రయత్నాలు చేశారు, సాధ్యం కాలేదు. నలభై ఏళ్ల పాటు ఇక్కడ ఈ గ్రామంలో సిపిఎం ఎర్ర జెండానే పరిపాలన చేసింది, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసింది. ఒక్కసారి పొరపాటున గెలిచారు మీరు.
మీ భాగోతం, మీ పరిపాలన జనం చూశారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే ఈ గ్రామంలో అరాచకవాదుల్ని, కాంగ్రెస్ ని పాతరేయాలని చూస్తున్నారు జనం రాజకీయంగా. అది మీకు అర్థమైంది. మళ్ళీ రాక రాక ఒకసారి అధిక అవకాశం వచ్చింది. మళ్ళీ సిపిఎంఏ గెలిచే అవకాశం ఉంది. గెలిస్తే నలభై ఏళ్ళ దాకా సిపిఎంఏ ఉండే అవకాశం ఉంది. మన పెత్తనాలు రాగవు కాబట్టి రామారావు గారిని హత్య చేసి ఒక భయానక వాతావరణం కలిగిస్తే ప్రజలంతా భయపడి మనకు సరెండర్ అయిపోతారని చెప్పి పెద్ద పథకంలో భాగంగా చేసిన హత్య తప్ప ఇది ఇంకే కారణం లేదు. కాంగ్రెస్ పార్టీ, గ్రామ కాంగ్రెస్ రౌడీలు, గుండాలు, పెత్తందాలు అంతా కలిసి చేసినటువంటి హత్య ఇది. ఎక్కడిది ధైర్యం వీళ్ళకి? ఎక్కడిది ధైర్యం అంటే పైన మాకు అండుంది, అధికారం మాకుంది, మాకు భట్టి విక్రమార్క ఉన్నాడు, మాకు మళ్ళీ నందిని ఉంది, మా మీద ఈగ వాళ్ళు, మా మీద ఎవరు కేసు పెట్టలేరు, పెట్టినా సరే పోలీసు వాళ్ళు మా దగ్గరకు రాలేరు అనే ధైర్యంగా మీకుండే ఆ ధైర్యం చూసుకుని మీరు వాళ్ళు పనిచేస్తున్నారు. ఇక్కడే కాదు, పోయిన అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే ఈ తర కాంగ్రెస్ కనిపించిన గుండాలు అక్కడ ఉన్నారు. గోవిందాపురంలో కాంగ్రెస్ అరాచకవాదులు ఎర్రబోయి నాగేశ్వరరావు యువ కార్యకర్తని అత్యంత దారుణంగా చంపి పొట్టన పెట్టుకున్నారు. అంతకుముందు ఇదే మండలంలో పందిలపల్లి గ్రామంలో యువ న్యాయవాది తమ్ముడు అలవాల శ్రీనివాసరావుని కొట్టి చంపి హత్య చేశారు. ఏ హత్య చేసింది ఏం కావట్లేదు కాబట్టి సిపిఎంని ఎదుర్కోవాలని చెప్పంటే రాజకీయం కాదు, మేము చంపుకుంటూ పోతాం, ముఖ్యమైన నాయకుల్ని కార్యకర్తల్ని చంపేస్తే ఈ పార్టీ లేకుండా పోద్ది, గ్రామాల్లో మా ఆగడాలకు అడ్డుండదని చెప్పి అనుకుంటున్నారు. అందులో భాగంగానే హత్యలు చేస్తా ఉన్నారు. కానీ మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, సిపిఎం పార్టీ ఇలాంటి త్యాగాలు చేయటం, ప్రాణాలు కోల్పోవడం కొత్త ఏం కాదు. ఈ జిల్లాలో అనేక మంది నాయకుల్ని చంపారు. వీర తెలంగాణ సాయుధ పోరాటంలోనే అనేక మంది తమ ప్రాణాలు అర్పించిన చరిత్ర ఖమ్మం జిల్లాకు ఉంది, కమ్యూనిస్టు ఉద్యమానికి ఉంది. ప్రత్యేకించిన ఎంగళరావు, ఈ జిల్లాలో జలగం ఎంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ఈ జిల్లాలో సిపిఎంని దెబ్బతీయాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన అండ చూసుకుని అనేక గ్రామాల్లో అనేక మంది నాయకులను హత్య చేశారు. సిపిఎం పోయిందా? లేకుండా చేయగలిగారా? అందుకనే మీరు హత్యలతోటి సిపిఎం పార్టీని దెబ్బతీయాలని చెప్పంటే మీ ఆటలు సాగవు. అది కాదని చరిత్ర రుజువు చేసింది. అనేక మంది నాయకులను చంపిన సరే అంతకంటే పట్టుదలతో పనిచేశారు. అనేక నాయకులు మంది నాయకులు ముందుకు వచ్చారు. గ్రామ గ్రామాన ప్రజా ఉద్యమం నిర్మించారు. వ్యవసాయ కార్మికులు సమీకరించారు. కూలి పోరాటాలు నిర్వహించారు. భూమి పోరాటాలు నిర్వహించారు. రైతుల కోసం, కూలీల కోసం, ప్రజల కోసం పోరాడుతున్నటువంటి పార్టీ ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. సిపిఎం పార్టీ ఉంది. బెంగాల్లో లేడు ఇవాళ, కానీ సిపిఎం పార్టీ ఉంది. అనేక మంది సిపిఎం పార్టీ నాయకులు హత్య చేయించిన వాళ్ళు లేకుండా పోయారు ఇవాళ, కానీ సిపిఎం పార్టీ ఉంది. సామినేని రామారావు గారిని చంపితే ఈ గ్రామంలో సిపిఎం పార్టీ పోదు, ఈ మండలంలో పోదు, ఈ జిల్లాలో పోదు. మరింత పట్టుదలతో మరింత పట్టుదలతో సిపిఎం పార్టీ నిలబడుతుంది, పోరాడుతుంది. మీలాంటి అరాచకవాదులకి, నరాంతకులకి, గుండాలకి, రౌడీలకి ఈ పాతర్లపాడు గ్రామంలో రాజకీయంగా పాతరేసే రోజు వస్తుందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ఈ పోలీసులు కూడా ఇవాళ కాంగ్రెస్ వారు చెప్పినట్టుగా కాంగ్రెస్ వారిని విచారిస్తే మా భయం ఒత్తిడి వద్దని భయపడి మీరు ఇవాళ విచారణ చేయటం లేదు. నేను అడుగుతున్న భట్టి విక్రమార్క గారిని, దీనికి ఆయన బాధ్యత వహించాలి. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వరుసగా ఇప్పుడు మూడు హత్యలు జరిగాయి. ఏ ఎండ చూసుకొని జరుగుతా ఉన్నాయి? మా భట్టి గారికి ఏం ప్రమేయం లేదని చెప్పి జిల్లా కాంగ్రెస్ నాయకులు ఖండిస్తా ఉంటారు. మరి ప్రమేయం లేకపోతే ఏం జరుగుతుంది? ఎందుకు అదుపు చేయాలి? అదుపు చేయాల్సిన బాధ్యత మీది కాదా? మరి ఎక్కడిది ధైర్యం? అధికారం లేకపోతే ఊళ్ళలో ఉంటారా ఈ కాంగ్రెస్ నాయకులు? ఎక్కడ చేయగలుగుతారా? మీ అండ లేకపోతే, మీ ధైర్యం లేకపోతే ఇలాంటి దుర్మార్గాలు చేయగలుగుతారా? మీ అండ చూసుకుని ఇలాంటి దుర్మార్గాలు చేస్తా ఉన్నారు. అందుకే బాధ్యత మీరు వహించాలి. మీకు ఏమాత్రం కూడా మీకు సంబంధం లేదు, మీరు ఖండించారు, బాగానే ఉంది. ఖండించడం కాదు, మీరు చెప్పారు నేరస్తుల్ని ఎంటాడి ఏటాడి పట్టుకోవాలని చెప్పి అన్నారే, మీరే ఆదేశించి నాకు కూడా ఎందుకు పట్టుకోలేకపోతారు మీ పోలీసులు? ఇది ఏమన్నా నిజమైన ప్రకటన? ప్రకటన ప్రజల్ని పక్కదారి పట్టించే ప్రకటన కాదా ఇది? నిజంగా నేరస్తులు చట్టం నిలబెట్టాలి. అంటే కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించుకుంటుంది. భట్టి విక్రమార్క గారు గుర్తుపెట్టుకోండి, పాతర్లపాడులో రామారావు గారిని చంపిన తర్వాత ఆయన హత్యతోటి ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పతనం ప్రారంభమైంది, ప్రారంభమవుతుంది. మీరు ఖచ్చితంగా రామారావు గారి హత్యకి మీరు రాజకీయంగా మూల్యం చెల్లించుకో తప్పదు, ఆ పరిస్థితి రాబోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ రామారావు గారిని చంపినంత మాత్రాన పార్టీ ఆగదు, ఉద్యమాన్ని ఆపలేరు. హత్యలతో ఉద్యమాన్ని ఆపేయడానికి చాలా మంది ప్రయత్నం చేశారు చరిత్రలో, వాళ్ళంతా కూడా చెత్త కుప్పలో కలిసిపోయారు. ఈ రామారావు గారిని చంపినటువంటి నరహంతకులు కూడా చరిత్రలో అత్యంత దుర్మార్గులుగా వాళ్ళు మిగిలిపోతారు తప్ప ఏం చేయలేరని చెప్పేసి రామారావు గారి ఆశయాన్ని సిపిఎం పార్టీ ముందుకు తీసుకుని పోతుంది. రామారావు గారు దాదాపు ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో యాభై సంవత్సరాల పైగా రాజకీయ జీవితంలో విద్యార్థి ఉద్యమం దగ్గర నుంచి వామపక్ష భావాలతో వచ్చి గ్రామానికి వచ్చి ప్రజా ఉద్యమాల్లో ప్రజలతో ఉంటూ యాభై సంవత్సరాల్లో ప్రజాప్రతినిధిగా ఉన్నా, నాయకు పార్టీ డివిజన్ కార్యదర్శిగా ఉన్నా, జిల్లా నాయకుడిగా ఉన్నా, రాష్ట్ర నాయకుడిగా ఉన్నా, రైతు ఉద్యమానికి నాయకత్వం వహించిన, ఎక్కడ కూడా వ్యక్తిగతంగా చిన్న పొరపాటు లేకుండా మచ్చలేని మహానాయకుడు కామ్రేడ్ రామారావు గారు. కమ్యూనిస్టు వజ్రం, ఆనుముత్యం లాంటి నాయకుడు. ఆయన మీద మీరు అభండాలు ఎత్తే, ఆయన మీద తప్పుడు కథనాలు వేసి ఆయన మీద ఆయన మీరు కించపడతారని చూస్తే సూర్యుడి పైన ఉమ్మేసినట్టే, సూర్యుడి పైన ఉమ్మెత్తే మీ ముఖాన్ని పడ్డట్టే. రామారావు గారి మీద అపన అపనిందలు ఎత్తే, అక్రమంగా ఆరోపణలు చేస్తే మీరు అంతకంటే ప్రజల దృష్టి ఇప్పటికే పాతర్లపాడు ప్రజలు, ఇక్కడ కమ్యూనిస్టులే కాదు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా చంపినటువంటి చంపించిన కొద్ది మంది హంతకులు కాదు, ఈ గ్రామంలో చాలా మంది కాంగ్రెస్ అభిమానులు కూడా రామారావు గారు చనిపోతే బాధపడుతున్నారు, కంటతడి పెట్టారు, దీన్ని ఖండిస్తా ఉన్నారు. వాళ్ళు కూడా దీన్ని అంగీకరించడం లేదు. అటువంటి నాయకుడు, ఒక ఉత్తమమైన నాయకుడు, ఆదర్శవంతమైన కమ్యూనిస్ట్ నాయకుడు, ఆయన్ని చంపటం అత్యంత కిరాతకం. ఆయన ఆశయం ముందుకు సాగుతుంది. రామారావు గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విప్లవాలు అర్పిస్తా ఉన్నాను. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉంటుంది, పార్టీ గ్రామానికి అండగా ఉంటుంది. ఈ గ్రామంలో ఉన్న రామారావు గారు చంపిన వాళ్ళని పట్టుబడేదాకా, అరెస్ట్ అయ్యేదాకా, వాళ్ళ చట్టం ముందు శిక్షించబడేదాకా, శిక్ష పడేదాకా సిపిఎం పార్టీ వదిలిపెడదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.